హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే 2025 జనవరి 1 నుండి మారనున్న 10 కొత్త రూల్స్ ఇవే అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే నూతన సంవత్సరంలో మారుతున్న మారబోతున్న కొత్త రూల్స్ ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎల్పిజి ధరల నుంచి కార్ల వరకు కొత్త ఏడాదిలో వచ్చిన 10 మార్పులు ఇవే. ఇక 2024 సంవత్సరానికి గుడ్ బై చెప్పి 2025 కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టి వారం రోజులవుతుంది. ఈ కొత్త సంవత్సరంలో చాలా పెద్ద మార్పులు కూడా వచ్చాయి. ఇక దీని ప్రభావం ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి జేబులో కనిపిస్తుంది. వీటిలో కొన్ని ప్రజల జేబులపై భారాన్ని పెంచుతాయి, మరికొన్ని ఉపశమనం కలిగిస్తాయి. ఈ మార్పులలో వంటగదిలో ఉపయోగించే ఎల్పిజి సిలిండర్ ధర నుంచి బ్యాంకు ఖాతా, యూపీఐ చెల్లింపు, ఈపీఎఫ్ఓ నియమాల వరకు అన్నీ ఉంటాయి. అలాంటి 10 మార్పుల గురించి తెలుసుకుందాము. ఇక మొదటి మార్పు ఎల్పిజి ధరలు. ప్రతి నెల మొదటి తేదీ వలె జనవరి 1, 2025న చమురు మార్కెటింగ్ కంపెనీలు డొమెస్టిక్, కమర్షియల్ ఎల్పిజి గ్యాస్ ధరలను సవరించి కొత్త రేట్లను విడుదల చేస్తాయి. గత కొంతకాలంగా 19 కిలోల కమర్షియల్ ఎల్పిజి సిలిండర్ ధరల్లో కంపెనీలు అనేక మార్పులు చేస్తుండగా 14 కిలోల కిచెన్ సిలిండర్ ధరలు చాలా కాలంగా దేశంలో స్థిరంగానే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈసారి కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గాయి. ఇక రెండవ మార్పు ఏటీఎఫ్ రేట్లు. చమురు మార్కెటింగ్ కంపెనీలు ఎల్పిజి ధరలను మాత్రమే కాకుండా విమాన ఇంధనం, ఎయిర్ టర్బైన్ ఫ్యూయల్ ధరలను కూడా నెల మొదటి రోజున సవరిస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఏడాది తొలి రోజైన జనవరి 1వ తేదీన వాటి ధరలు తగ్గాయి. దీని కారణంగా విమాన ప్రయాణికులకు కాస్త ఊరట లభించనుంది. ఇక మూడవ అతిపెద్ద మార్పు చూసినట్లయితే ఈపీఎఫ్ఓ కొత్త నియమం. ఈపీఎఫ్ఓ జనవరి 1, 2025 నుంచి పెన్షనర్ల కోసం కొత్త నిబంధనలను అమలు చేయడానికి సిద్ధమవుతుంది. ఈ పెద్ద మార్పు ప్రకారం ఇప్పుడు పెన్షనర్లు దేశంలోనే ఏ బ్యాంకు నుండైనా వారి పెన్షన్ మొత్తాన్ని విత్డ్రా చేసుకోవచ్చు. దీనికోసం వారికి ఎటువంటి అదనపు ధృవీకరణ అవసరం లేదు. ఇక నాలుగవ మార్పు చూసినట్లయితే యూపీఐ 123 పే నియమాలు. ఇక యూపీఐ 123 పే ఫీచర్ ఫోన్ల నుండి ఆన్లైన్ చెల్లింపు సౌకర్యాన్ని అందించడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI ద్వారా ప్రారంభించబడింది. దాని లావాదేవీల పరిమితిని పెంచింది. ఇది జనవరి 1, 2025 నుండి అమలు చేయబడుతుంది. 5,000 మాత్రమే ఉన్న వినియోగదారులు ఇప్పుడు 10,000 వరకు ఆన్లైన్ చెల్లింపులు చేయగలుగుతారు. ఇక ఐదవ మార్పు షేర్ మార్కెటింగ్కు సంబంధించిన నియమాలు. ఇక సెన్సెక్స్, సెన్సెక్స్ 50, బ్యాంక్ యాక్స్ నెలవారీ గడువుల్లో మార్పులు చేయబడ్డాయి. ఇప్పుడు ఇది ప్రతి వారం శుక్రవారం కాదు, మంగళవారం జరుగుతుంది. త్రైమాసిక, ఆర్థిక వార్షిక ఒప్పందాలు చివరి మంగళవారంతో ముగుస్తాయి. మరోవైపు ఎన్ఎస్ఈ ఇండెక్స్ గురువారం నిఫ్టీ నెలవారీ కాంట్రాక్టుల కోసం నిర్ణయించింది. ఇక ఆరవ మార్పు చూసినట్లయితే రైతులకు రుణం.
జనవరి 1, 2025 నుండి జరగబోయే తదుపరి మార్పు రైతులకు సంబంధించినది. సంవత్సరం మొదటి రోజు నుండి రైతులకు ఆర్బీఐ నుండి హామీ లేకుండా 2 లక్షల రూపాయల వరకు రుణం లభిస్తుంది. రైతులకు హామీ లేని రుణాల పరిమితిని పెంచుతున్నట్లు ఇటీవల ఆర్బీఐ ప్రకటించింది. దీనివల్ల ఇప్పుడు వారు 1.6 లక్షలు కాకుండా 2 లక్షల వరకు రుణం పొందగలుగుతారు. ఇక ఏడవ మార్పు, ఈ బ్యాంకు ఖాతాలు మూసివేయబడతాయి. ఇక Reserve Bank of India RBI కొత్త సంవత్సరం నుండి కొన్ని నిబంధనలను మార్చబోతుంది. దీంతో దేశంలోనే లక్షలాది బ్యాంకు ఖాతాలపై ప్రభావం పడనుంది. ఎందుకంటే సెంట్రల్ బ్యాంకు మూడు రకాల బ్యాంకు ఖాతాలను మూసివేయబోతుంది. ఆర్బీఐ కొత్త మార్గదర్శకాల ప్రకారం నిష్క్రియ ఖాతాలు, జీరో బ్యాలెన్స్ ఖాతాలు మూసివేయబడతాయి. ఇక ఎనిమిదవ మార్పు, కార్ల ధరలు పెరుగుతాయి. ఇక జనవరి 1, 2025 నుండి చాలా కంపెనీల కార్ల కొనుగోలు ఖరీదైనది. మారుతి సుజుకి, టాటా మోటార్స్, అలాగనే హ్యుందాయ్, టయోటా సహా పలు కంపెనీలు తమ వాహనాల ధరలను 2 నుంచి 4% పెంచుతున్నట్లు ప్రకటించాయి. ఇక తొమ్మిదవ మార్పు, టెలికాం నియమాలు. టెలికాం కంపెనీలకు రైట్ ఆఫ్ వే రూలు కొత్త సంవత్సరం నుండి జనవరి 1, 2025 నుండి అమల్లోకి వస్తుంది. కొత్త నిబంధనల ప్రకారం కంపెనీలు ఆప్టికల్ ఫైబర్ లైన్లు, కొత్త మొబైల్ టవర్లను ఇన్స్టాల్ చేయడంపై దృష్టి పెడుతుంది. ఈ నియమాన్ని అమలు చేయటం వల్ల కంపెనీలు తమ సేవలను మెరుగుపరుచుకోవటానికి సహాయపడతాయి. కొత్త నిబంధన ప్రకారం మొబైల్ టవర్లను ఇన్స్టాల్ చేయడానికి టెలికాం కంపెనీలు పెద్దగా చేయాల్సిన పని లేదు. ఈ నిబంధనలు ప్రజలను, కంపెనీలను దృష్టిలో ఉంచుకొని రూపొందించబడ్డాయి. ఇక 10వ మార్పు, జీఎస్టీ నిబంధనలు కఠినంగా మారాయి. జనవరి 1, 2025 నుండి పన్ను చెల్లింపుదారులకు వర్తింపు నియమాలు కఠినంగా మారబోతున్నాయి. ఇందులో మల్టీ ఫ్యాక్టర్ అథెంటికేషన్ కూడా ఉంది. ఇది ఇంతకు ముందు వార్షిక టర్నోవర్ 20 కోట్లు లేదా అంతకంటే ఎక్కువ ఉన్న వ్యాపారాలకు మాత్రమే వర్తిస్తుంది. కానీ ఇప్పుడు జీఎస్టీ పోర్టల్ను యాక్సెస్ చేసే పన్ను చెల్లింపుదారులందరికీ కూడా ఇది అమలు చేయబడుతుంది. ఈ విధంగా నూతన సంవత్సరంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నట్లుగా తెలుస్తుంది.